హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు కొత్త డిజైన్స్తో వచ్చేసాను. ఇది వరకు ఎప్పుడు వేయలేదండి ఈ డిజైన్, కొత్తగా వేసాను. వాళ్ళది ఏదో ఫంక్షన్ ఉందనేసి వేయించుకున్నారు. మనకి తక్కువ బడ్జెట్లో వేసేసాను. రేట్లు కూడా మీరు అడుగుతున్నారనేసి పెట్టాను. ఒక సబ్స్క్రైబర్ నాకు కామెంట్ సెక్షన్లో రేట్లు కూడా చెప్పండి అన్నారు. అందుకని ఈసారి రేట్లు కూడా చెప్పేశాను. మీకు నచ్చితే ఆన్లైన్ ఆర్డర్స్ కూడా తీసుకుంటున్నానండి నేను. మీకు కలరు అది చెప్తే కూడా నేను వేసి కొరియర్ చేయగలను. ఇదిగోండి వర్క్ చూసారా, pink colour sari and silver colour కాంబినేషన్లో ఉంది. బ్లూ కలర్ బ్లౌజ్. ఇలా మిడిల్ గ్యాప్ ఉంది కదండి, అక్కడ కట్ వర్క్ వస్తుందన్నమాట, హోల్ చేసేస్తారు. ఇది బ్యాక్ సైడ్ నెక్ కాంబినేషన్ చూసారా ఎంత చక్కగా ఉందో. కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. సింపుల్ వర్క్ అయినా హెవీ వర్క్ అయినా ఏదైనా కలర్ కాంబినేషన్ బాగుంటేనే వర్క్ హైలైట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ బాగలేకపోతే మాత్రం వర్క్ హైలైట్ అవ్వదు. నేను మెయిన్గా చెప్పగలిగేది ఏంటంటే ప్లెయిన్ వాటి మీద మాత్రం వర్క్ సూపర్గా వస్తుందండి. కొంచెము సెల్ఫ్ డిజైన్స్ వచ్చి కలనేతగా ఉండే వాటి మీద మాత్రం అంత లుక్ అనిపించదు. ఫ్లవర్స్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి చూసారా. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం తప్పకుండా షేర్ చేసుకోండి. ఇది వచ్చేసి కొత్త డిజైన్ అండి. ఇది కూడా అంటే కొత్తదంటే నేను వేయడం కొత్తది, ఫస్ట్ టైం వేయడం అనమాట. ఇది ఫ్లవర్ లీవ్స్ లాగా వస్తుంది బ్యాక్ సైడ్ అంతా. డబుల్ కలర్ కాంబినేషన్లో వస్తుంది. ఓన్లీ ఇది టూ కలర్ కాంబినేషన్లోనే వేయగలమండి. తర్వాత ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్ చూసారు కదా, అలాగే సేమ్ ఫ్రంట్ నెక్ వస్తుంది. మనకి హ్యాండ్స్కి వచ్చేసి సేమ్ నెక్ ఎలా వస్తుందో అలాగే వచ్చి పైన బుటీస్ వేసాను. అది కూడా చూపిస్తాను, చూసేయండి. కలర్ కాంబినేషన్ ఏది బాగుందో చూడండి. ఇది పర్పుల్ మీద గ్రీన్ కాంబినేషన్లో వేసాను. నెక్కేమో గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్, హ్యాండ్కి ఏమో పర్పుల్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వేసానండి. ఎందుకంటే గోల్డ్ మీద గోల్డ్ కనిపించదని చేంజ్ చేశాను కలరు. ఇలా కూడా చేయొచ్చండి, చాలా బాగుంటుంది. లుక్ అయితే చాలా బాగా కనిపిస్తుంది చూడండి ఎలా ఉంది. ఇది వచ్చేసి నేను సిక్స్ హండ్రెడ్ తీసుకుంటాను. ఈ డిజైన్స్లో మీకు ఏ డిజైన్ అయినా నచ్చితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ అయితే చేస్తూ ఉండండి, ఎందుకంటే నాకు కూడా ఓకే నా ఛానల్లో అందరు చూస్తున్నారు, వర్క్లు నచ్చుతున్నాయి అనేది కూడా తెలుస్తుంది. ఇది వచ్చేసి కాఫీ కలర్ బ్లౌజ్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వేసాను. ఇది ఆల్రెడీ ఒకరికి వేసానండి, అదే డిజైన్ బాగుందనేసి వేరే వాళ్ళు కూడా వేయించుకున్నారు. నెక్ వచ్చేసి బోట్ నెక్ వస్తుంది, బ్యాక్ సైడ్ పాట్ నెక్. అక్కడక్కడ బుటీస్ వేసాను. ఫ్రంట్ కూడా ఇలాగే వస్తుంది. హ్యాండ్కి వచ్చేసి బుటీస్ వేసాను అనమాట. ఈ వర్క్ కూడా నేను ఇంతే తీసుకుంటాను. ఈ వర్క్లో మీకు ఏ వర్క్ నచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఆ వర్క్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుందండి. నేను వాడే మిషన్ మాత్రము బ్రదర్ మిషన్ అండి. బ్రదర్ కూడా బాగుందండి. ఈ వర్క్ మూడు వర్క్ చేసి నేను బ్రదర్ మీద వేసాను. ఇదిగోండి హ్యాండ్స్ వచ్చేసి ఇలాగ బుటీస్ వేసాను. లాంగ్ స్లీవ్స్, వాళ్ళు బార్డర్ వద్దన్నారు, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళది బార్డర్ ఉంది కాబట్టి బుటీస్ వేసిమన్నారు. అందుకని నేను బుటీస్ వేసి ఇచ్చాను. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.